Rayachoty జిల్లా కేంద్రం మార్పు చేయడంతో వైకాపా ఆధ్వర్యంలో నాయకులు నిరసన చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ జిల్లా కేంద్రం మార్పు ప్రతులను భోగి మంటల్లో దగ్ధం చేశారు. ఈ నిరసన కార్యక్రమం వైకాపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది.
మా జిల్లా మాకు కావాలి. ఈ జీవో నెంబర్ ఐదు వందల ఇరవై ఎనిమిది
జీవో నెంబర్ ఇరవై ఐదు నెంబరు.
ఇది వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకొని మా జిల్లాను మాకు కాపాడాలి, రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలి. ఈ ఇచ్చినటువంటి ఈ జీవోని వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఈరోజు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా భోగి పండుగ జరుపుకుంటారు.
రాయచోటి మా జిల్లాను మాకు ఉన్నియాలి. ఇచ్చినట్టు ఈ జీవోని.
మేము బాధతో ఆ జీవో కాపీలను మా నిర్ణయాలకు అనుగుణంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ కాపీలను మేము అందరం కూడా భోగి మంటల్లో తగలేస్తున్నాం.